Hi friends, good afternoon. Welcome back to Sun nine Education channel. Friends, మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారితే జీవితాలే దుర్భరం అవుతాయని T S N A B Director సందీప్ శాండిల్య పేర్కొన్నారు. డ్రగ్స్ అనేవి ఒక్కసారి వినియోగించినా ప్రమాదకరమేనని, వాటి నుంచి బయటపడటం సాధ్యం కాదని హెచ్చరించారు. శనివారం బిట్స్ క్యాంపస్ హైదరాబాద్ యాంటీలో Anti Drugs Abuse Summit two thousand twenty ఫోర్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలల విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు హాజరైనారు. విద్యార్థిని విద్యార్థులకు వివిధ పోటీలను కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు న్యాయ నిర్ణేతలుగా T P A Telangana Psychologist Association State ప్రెసిడెంట్ doctor Mothkur Ramachandar మరియు TPA లెవెన్ మెంబర్స్ పాల్గొన్నారు. సదస్సులో సందీప్ శాండిల్య మాట్లాడుతూ, మత్తు పదార్థాల వాడకంలో మెదడు నియంత్రణ కోల్పోతుంటే నేరాలకు పాల్పడే అవకాశం ఉందని అన్నారు. ఎవరైనా మాదక ద్రవ్యాలు వినియోగించినా, విక్రయించినా పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. హైదరాబాద్ కమిషనర్ మహంతి మాట్లాడుతూ, విద్యార్థి దశలో ఎన్నో ఒత్తిళ్లు, ఇబ్బందులు ఉన్నా కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళవద్దని ఆయన సూచించారు. రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ, మత్తు పదార్థాలు వాడేవారిపై కఠినంగా వ్యవహరిస్తామని, పీడీ చట్టాన్ని ప్రయోగిస్తామని వారు తెలియజేశారు. రానున్న పది రోజుల్లో మరింత కఠినమైన చట్టాలను తీసుకొస్తున్నట్లు వారు వివరించారు. మాదక ద్రవ్యాల నిర్ నిర్మూలనపై అవగాహన కల్పిస్తూ విద్యార్థులు నిర్వహించిన సైకిల్ ర్యాలీ కార్యక్రమాన్ని సందీప్ శాండిల్య ప్రారంభించారు. డ్రగ్స్ ఉన్నవారికి పోలీస్ జాగిలాలు ఎలా గుర్తిస్తాయో ప్రయోగాత్మకంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అమెరికన్ కాన్సులేట్ ముఖ్య దర్యాప్తు అధికారి earn future, bits director professor Soumya Mukherjee, Dean Yogeshwari పాల్గొన్నారు.